Hi hello welcome back to my channel. ఈరోజు మనము హెల్దీ అండ్ సూపర్ టేస్టీగా ఉండే rajma curry ఎలా చేసేయాలో చూసేద్దాం. చూసారు కదా ఎంత మంచి గ్రేవీతో ఎంత బాగుంటుందో. ఒకసారి ఇలా నేను చెప్పే విధంగా ట్రై చేయండి. ముందుగా అయితే టాటా కంపెనీ అనే కంపెనీ నుంచి నేను rajma అనేది తీసుకున్నాను. మీరు ఏ కంపెనీ అయినా తీసుకోవచ్చు, ఏం పర్వాలేదు. ఇలా rajma అనేది మనం ఫస్ట్ చేయాలని అంటే నైటే మనం నానబెట్టేసుకోవాలి. ఎందుకంటే చాలా అవి గట్టిగా ఉంటాయన్నమాట. అందుకనేసి ఇలా 2-3 టైమ్స్ మంచిగా వాష్ చేసేసుకొని ఇలా ప్రెషర్ కుక్కర్లో నేను డైరెక్ట్గా పెట్టేశాను అనమాట. ఇలా మంచిగా నైట్ అంతా ఓవర్ నైట్ అంతా సోక్ చేసేసుకోవాలి మనము. మార్నింగ్ లేసి చూసేలోకి ఇలా కలర్ మొత్తం దాంట్లో ఉండే విటమిన్స్ అన్నీ అందులోకి వచ్చేసి మంచిగా అవి అనేది మెత్తగా అయిపోయి ఉంటాయి అన్నమాట. ఇప్పుడు వచ్చేసి మనం టేస్ట్ తగినంత salt అనేది వేసేసుకొని మనము rajma అనేది ఉడికించేసుకోవాలి. rajma అని ఇంగ్లీష్లో అని అంటారు, కొంతమంది కిడ్నీ బీన్స్ అలా అనమాట. ఈ వీటి వల్ల చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తుంది అనమాట ఈ rajma వల్ల. ఇలాగా ఫస్ట్ ఒక విజిల్ అనేది ఫుల్ ప్రెషర్తో పెట్టేసుకోవాలి. తర్వాత మిగతావన్నీ వచ్చి సిమ్లో అనేది పెట్టేసుకొని ఇలా కుక్ చేసుకోవాలన్నమాట. తర్వాత వచ్చేసి గ్రేవీ కోసమని ఇలా ముందుగా కొంచెం ఆయిల్ అనేది వేసేసుకొని అందులోకి కొంచెం చిన్నగా తరిగిన అల్లం ముక్కలు, తర్వాత వచ్చేసి కొంచెం చెక్క, ఒక 4-5 లవంగాలు, ఇవి కూడా మంచిగా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనము ఒక పెద్ద సైజ్ అంత onion అనేది వేసుకోవాలి. ఇదంతా గ్రేవీ కోసం అన్నమాట. అందులో ఆనియన్స్ అలాంటివన్నీ ఏం కనపడుకోకున్నట్లు ఇలా సింపుల్ మెథడ్లో ఒకటేసారి మనం మసాలా అన్నీ సపరేట్గా పట్టాల్సిన అవసరం లేదు, ఇలా వేసుకుంటే సరిపోతుంది. ఇందులోకి వచ్చేసి అలాగే కొంచెం గార్లిక్ అన్నమాట. తర్వాత కొన్ని టమాటాలు. టమాటా వచ్చేసి మనకి కావాల్సినంత గ్రేవీకి ఎంత కావాలో అన్ని అయితే వేసుకోవచ్చు. నేనైతే 3 టమాటాస్ అయితే వేసుకున్నాను. ఇలా ఇవి కూడా మంచిగా మగ్గిపోయిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీకి అయితే వేసేసుకోవాలి. ఇక్కడ నేను కారం ఎక్కువ అనేది వేస్తున్నాను అనమాట. అంటే ఎక్కువ అంటే ఎక్కువ అని కాదు, ఇలా టేస్ట్ కొంచెం బాగుంటుంది. అలాగే కొంచెం పచ్చిమిర్చి, కొంచెం ఇది కొత్తిమీర అనేది వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఆ చల్లారిన తర్వాత ఇలా ఫైన్గా ఒక పేస్ట్ అనేది చేసేసుకోవాలన్నమాట. ఇప్పుడు కొంచెం కడాయిలో ఒక ఆయిల్ వేసేసుకొని ఈ పేస్ట్ అనేది వేసుకొని మెయిన్గా ఏం చేయాలని అంటే పచ్చి స్మెల్ అనేది ఉండదన్నమాట ఇది. ఎందుకంటే మనం ఆల్రెడీ ఆయిల్లో ఫ్రై చేసాం కాబట్టి పచ్చి స్మెల్ అనేది ఉండదు. లైట్గా కొంచెం బబుల్స్ వచ్చి ఇలా కుత కుత అని ఉడికే వరకు, ఇలా ఆయిల్ మొత్తం పైకి వచ్చే వరకు మనము బాయిల్ చేసేసుకోవాలి, ఉడికించేసుకోవాలి. తర్వాత మనం rajma అనేది ఇందులోకి వేసేసుకోవాలి.
ఇలా వేసేసుకోవడం వల్ల rajmaలో ఉండే గ్రేవీ థిక్నెస్ అంతా అనేది ఆ వాటర్తో సహా ఇలా ఎందుకు ప్రెస్ చేస్తున్నానంటే rajma అనేది గింజలు గింజలుగా వండుకోకున్నట్లు అక్కడక్కడ కొంచెం గ్రేవీనెస్ అనేది వస్తుందన్నమాట. చూసారు కదా ఎంత థిక్గా వచ్చిందో, అందుకని నేను అలా చేస్తున్నా. ఇలా మంచిగా ఒక థిక్నెస్ వచ్చిన తర్వాత కొంచెం టేస్ట్ తగినంత సాల్ట్, కొంచెం కారం అనేది ఎక్కువ అనేది వేసుకోవద్దండి, ట్రస్ట్ మీ, నాకైతే కొంచెం కారం ఎక్కువ అయిపోయింది. టేస్ట్ అసలు ఉండదన్నమాట, rajma టేస్ట్ ఉండదు.
లేవు లేవు.
ఇది మహారాష్ట్ర స్టైల్ కాబట్టి బాగుంటుంది.
బిందెలో పోతురా అనుకో.
ఇది రోటీలోకి ఎలా రైస్లోకి కూడా బాగుంటుంది అనమాట నేను చేసే విధానం. ఇలా మొత్తం మనం ఉడికించే కొద్దీ కొంచెం కలర్ అనేది చేంజ్ అవుతుంది. తర్వాత కొంచెం చికెన్ మసాలా, గరం మసాలా, ఇందులో పర్ఫెక్ట్గా టేస్ట్ రావాలి మనకి మహారాష్ట్ర స్టైల్ కావాలి అని అంటే పైన వచ్చేసి ఖచ్చితంగా కస్తూరి మేతి అనేది ఉండాల్సిందే అనమాట.
పెద్దమ్మలకి వేసిచ్చేకి.
అప్పుడే ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది తెలుస్తుంది మనకి, rajma ఫ్లేవర్ అనేది, కర్రీ ఫ్లేవర్ అనేది. ఇలా అంతా అయిపోయిన తర్వాత కొంచెం ఆయిల్ అనేది వేసి, సారీ కొంచెం సాల్ట్ అనేది వేసి, కొన్ని వాటర్ వేసి కొంచెం సేపు కుక్ చేసుకోవాలి. కుక్ చేసుకుంటే మనకి మాకుండే వాటికి కొంచెం థిక్నెస్ ఎక్కువ ఉంటే బాగుంటుంది అనమాట టేస్ట్కి. ఇలా మంచిగా అంతా ఉడికిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసేసి ఇలా అనేది ఉడికిచ్చేసాను. చూడండి సైడ్ అంతా అడుగు కూడా అంటేసింది. ఇలా మంచిగా ఉడికిచ్చేసాను. ఈ కర్రీ అనేది హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉన్నాయన్నమాట. కనీసం వీక్లీ 2 టైమ్స్ అయినా తీసుకుంటే చాలా హెల్త్కి బాగుంటుంది. వెజిటేబుల్తో సహా ఇది కూడా తీసుకోవచ్చు. ఇలాగే rajma ఫ్రై కూడా చేస్తాను, అది కూడా మీకు ఒకవేళ కావాలంటే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసేసుకోండి.